నాన్న చాలా ట్రై చేస్తున్నాడురా నిన్ను బయటికి తీసుకురావడానికి అని వాళ్ళ అమ్మ అంటే, ఎంత ట్రై చేసినా ఆ వీడియో రాంగ్ అని తప్పు తప్పని నిరూపించడం తప్ప ఇంకో ప్రయోగం లేదు, ఇంకో ప్రయత్నం చేసినా వేస్ట్ అమ్మ. అవి ఇప్పుడు దొరికిన సాక్ష్యం తప్పు అని మనం నిరూపించాలి. అది ఎలా జరుగుతుందో ఏంటో నాకు అర్థం అవడం లేదు అని అక్షయ్ అంటే, అది అసలు పెన్ డ్రైవ్ మన ఇంట్లోకి ఎలా వచ్చింది? నేను ప్రతిరోజు రెండు రోజులకు ఒకసారైనా ఆ లాకర్ ఓపెన్ చేసి చూస్తాను. నాకు ఎప్పుడూ కనిపించిన పెన్ డ్రైవ్ ఎలా వచ్చింది? పోలీసుల చేతికి ఎలా చిక్కింది అనేది అంటూ ఉంటుంది. ఆ మాటలకి అవనీకి అయితే డౌట్ వస్తూ ఉంటుంది. అత్తయ్యకి తెలియని పెన్ డ్రైవ్ మన ఇంట్లోకి ఎలా వచ్చింది అని వాళ్ళు ఒకవైపు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక పోలీసులు పోలీస్ స్టేషన్లో ఒక దొంగ అయితే వచ్చి నా ఫోను బస్ స్టాండ్లో పోయిందని కంప్లైంట్ రాయడానికి అయితే వస్తూ ఉంటాడు. అప్పుడు అవని అయితే ఆ పెన్ డ్రైవ్ మీద దొంగ ఫింగర్ ప్రింట్స్ తీసుకుంటే బాగున్ను అని అయితే ఆలోచిస్తూ ఉంటుంది. అదే టైంలో పోలీస్ పర్స్ పట్టుకుంటూ ఉంటాడు. ఏంట్రా కంప్లైంట్ కని వచ్చి పర్స్ కొట్టేస్తావా అని అయితే అంటూ ఉంటాడు. లేదు సార్, పడి పడిపోతుంటే పెట్టాను అని అయితే అంటూ ఉంటాడు దొంగ. ఆ మాటలకి అవనీకైతే అనిపిస్తూ ఉంటుంది. ఎవరో దొంగ వచ్చారు అన్నారు కదా అత్తయ్య, ఆ దొంగ డబ్బులు దొంగేయడానికి రాలేదు, ఆ పెన్ డ్రైవ్ పెట్టడానికి వచ్చాడు. ఇదెవరో నాకు ఇప్పుడు అర్థమైంది, ఇదెవరో పక్కా ప్లాన్తో చేశారు అనేది అంటూ ఉంటుంది. ఆ పెన్ డ్రైవ్ పెట్టేసి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళాడు. మనం దొంగతనం మనకు తెలిసేటట్లుగా దొంగతనం చేశానని చేసి అక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళి మనం పోలీసులకి కంప్లైంట్ ఇవ్వడం ఇదంతా మన చేతులతోనే చేపించాడు. ఎవరో కానీ పక్కా ప్లాన్తో చేశారు, వాళ్ళు ఎవరినైనా నేను పట్టుకుంటాను అంటుంది ఆమె.